గత కొద్ది రోజులుగా బంగారం ధర భారీగా పెరుగుతూ వచ్చింది. మనం చూసుకున్నట్లయితే మార్చి 1 నుంచి ఏప్రిల్ 1 వరకు అయితే బంగారం ధర దాదాపు 6,000 నుంచి 7,000 వరకు అయితే పెరిగింది. ఈ నేపథ్యంలో బంగారం కొనుగోలు చేసేవారైతే జంకుతున్నారు. మనం చూసుకున్నట్లయితే మార్చి 1న 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 63,160 రూపాయలుగా ఉంది. అదే మనం ప్రస్తుతం అంటే ఈరోజు చూసుకున్నట్లయితే అదే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,870కి పెరిగింది. అంటే దాదాపు 6,000 నుంచి 7,000 వరకు అయితే తులం అంటే 10 గ్రాముల బంగారం ధర భారీగా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి అంతర్జాతీయ పరిస్థితులు కావచ్చు, స్థానికంగా బంగారానికి ఉన్న డిమాండ్ కావచ్చు, ఇది ధర పెరగడానికి కారణంగా అయితే విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ మధ్య దీర్ఘకాలికంగా కొనసాగుతున్న యుద్ధం కావచ్చు, హమాస్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న వివాదం కావచ్చు, ఈ నేపథ్యంలోనే పెట్టుబడిదారులు అయితే ఈక్విటీలో పెట్టుబడి పెట్టే బదులు అయితే బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. సో బంగారంలో పెట్టుబడులు పెరగడంతోనే బంగారం డిమాండ్ పెరిగైతే ధరలు పెరుగుతున్నాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. అంతర్జాతీయంగా కూడా బంగారం ధరలు అయితే భారీగా పెరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో అయితే ప్రస్తుతం బంగారం కొనలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నాం. సో ఈ బంగారం మరి 1,00,000 రూపాయలకు చేరుతుందని చెప్పేసి అయితే కొందరు సందేహం వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత చరిత్ర చూసుకున్నట్లయితే బంగారం ధర ఎప్పుడూ పెరుగుతూనే వచ్చింది. సో కొన్ని సందర్భాల్లో స్థిరంగా ఉంది, అయినప్పటికీ కూడా ప్రస్తుతం అయితే ఇది భారీ పెరుగుదలగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత డిసెంబర్లో 60,000 అట్లా ఉండేది, మళ్ళీ పెరిగింది 63,000కు, మళ్ళీ తగ్గింది. తర్వాత 63,000 నుంచి సడన్గా అయితే మార్చి నుంచి అయితే ఈ మార్చి నెలలో అయితే భారీగా పెరిగినట్లు మనం చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ధరలు ఇంకా పెరుగుతాయా ఏంటని చెప్పేసి కూడా సామాన్యులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలో ఎక్కువగా అయితే మహిళలు బంగారాన్ని ఇష్టపడతారు. సో బంగారం కొనుగోలు చేయడానికి అయితే ఇష్టపడతారు. ముఖ్యంగా పెళ్ళిళ్ళలో అయితే బంగారం అయితే తులాలు తులాలు పెడతారు. దాదాపు ఒక్కొక్కరికి 10 తులాలు 15 తులాలు ఇలా పెడతారు. ఈ నేపథ్యంలో బంగారం ధర భారీగా పెరగడంతో అయితే మరి కొనుగోలు ఎలా చేయాలని చెప్పేసి అయితే చాలామంది భయపడుతున్నారు. మరోపక్క బంగారం కొనుగోలు చేసే బదులు డిజిటల్గా బంగారాన్ని కొనుగోలు చేసినట్లయితే లాభపడవచ్చు అని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. మరి చూడాలి, బంగారం ధర ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అనేది చూడాలి. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.